హాయ్ ఫ్రెండ్స్, ఎర్రవరం వచ్చినాం. ఎర్రవరం దేవస్థానం అప్పటికి ఇప్పటికి చాలా మారింది ఫ్రెండ్స్. చాలా అంటే కొన్ని కొన్ని సౌకర్యాలు అయితే వచ్చాయి. వాటర్ సౌకర్యం, టెంపుల్ సౌకర్యం, టెంపుల్ కూడా కడుతున్నారు, భారీ ఎత్తున కడుతున్నారు. భక్తుల సౌకర్యాలు అన్ని కడుతున్నారు కదా. క్యూ, అదే క్యూ, అది క్యూ అన్నమాట. మొత్తం మీకు చూపిస్తాను చూడండి. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది.
చాలా రోజుల తర్వాత ఎర్రవరం రావటం జరిగింది. అప్పట్లో యూట్యూబ్లో బాగా వైరల్ అయిన దేవస్థానం, ఆ స్వయంభూకు వెలిసిన శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి దేవస్థానం కోదాడకు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు శుక్రవారం వెళ్ళాము. ఇక్కడ చాలామంది దేవస్థానంపై బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ చర్చ దోషిని చెప్తున్నారు అక్కడ. అయితే ఈ దేవస్థానం చాలా అంటే చాలా భారీ ఎత్తున నిర్మించడం జరిగింది. ఇక్కడ నిద్ర కూడా చేస్తున్నారు భక్తులు నైట్ పూట. నైట్ పూట నిద్ర చేస్తున్నారు. నిద్ర చేయడానికి సంబంధించి అన్నీ కూడా సౌకర్యాలు రెడీగా చేశారు. ఇకపోతే ఇప్పుడు మేము పాలు పొంగియాలి. పాలు పొంగియాలంటే ఆ ప్లేస్కి వెళ్ళాలి కదా. ఇక చూడండి క్యూ లైన్ ఎలా ఉందో. శుక్రవారం కాబట్టి, ఇది ఆషాఢ మాసం శుక్రవారంలోనే ఇంతమంది జనం ఉన్నారంటే కార్తీక మాసం మీకైతే గుమాస్తుంటారు. ఈ దేవస్థానం గుడి కడుతున్నారు. ఆ ప్లానింగ్ అంతా మీకు చూపిస్తాను ఇప్పుడు. ప్రస్తుతానికైతే ఇక్కడ భజనల కీర్తనలు డైలీ జరుగుతున్నాయి. ఇక్కడ అన్నదానాలు 24 అవర్స్ మేము చూసామండి. ఇది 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 గొప్పతనం అండి. ఈ దేవస్థానం కాడ అన్నదానం ఉదయం 9 గంటల కాడ నుంచి నైట్ 9 గంటల వరకు పెడుతున్నారండి ఏ రోజున. ఇది చాలా గొప్ప విచిత్రం. ఇక్కడ పాలు పొంగిస్తున్నారన్నమాట.
ఎంత టీ? ఎంత? 5 రూపాయలా?
అందరూ కూడా భక్తులంతా కూడా పాలు పొంగిచ్చే ప్లేసు. చాలామంది వస్తున్నారు. ఇక్కడ శ్రీకళ మరి అమ్మ నాన్న, మా అమ్మ మొక్కుందంట, నేను నాకు ఒళ్ళు నొప్పులు తగ్గితే నేను గుండు కొట్టించుకుంటానని.
కాదు, ఇంత ఆనం అయిపోతా బాగా పోతున్నారు, బాత్రూమ్ లేవు. ఎంత టీ ఎంత? 5.
పాపం అమ్మ అంటే ప్రతి ఒక్క భక్తులు తనకు రకంగా మొక్కుంటారన్నమాట. ఈ విధంగా దేవస్థానం మాత్రం చాలా భారీ ఎత్తున అంటే భారీ ఎత్తున ప్లాన్ చేశారండి. ఇక్కడ అప్పట్లెక్కనే ముడుపు కట్టించే విధానం అన్నమాట. ఇక్కడ ముడుపులు కట్టిస్తుంటారు, కొబ్బరికాయలు కొడుతుంటారు. ఈ ప్లేస్ మీకు గుర్తుందో లేదో కానీ భక్తులు మాత్రం. అయితే ఇంకో విషయం ఏంటంటే యూట్యూబ్లో పెట్టిన ప్రతి వీడియోలు వైరల్ కావండి. ఈ దేవుడు వీడియోలు వైరల్ అయ్యాయి. ప్లస్ భక్తులు మొక్కున్న కోరికలు తీరుతున్నాయి. అందువల్ల ఈ టెంపుల్కి ఇంత పాపులారిటీ వచ్చింది. ఈ దేవుడు స్వయంభూగా వెలిశాడు కాబట్టి చూడండి ప్లాన్ చూసారు ఎట్లా అవపడుతుందో, ఎంత భారీ ఎత్తున ప్లాన్ వేశారు. కంకర ఉసుక మట్టిగా కడుతున్నారు. ఓ మరి దేవాలయానికి కూడా డబ్బులు బాగా వస్తున్నాయండి. ఇకపోతే ఇక్కడ చూసారా కొబ్బరి చిప్పలు, ఆ కొట్లన్నీ కూడా వాళ్ళ ఊరోళ్ళే.
శివయ్యా గుడికాడ అని భజనాలు చేసితిమి ఓ బాలా నరసింహ.
నీ భజనలు చేసితిమి.
ఈ దేవస్థానానికి సంబంధించి ఆఫీసు, హోంగుండం, తర్వాత భక్తులు నిద్రపోవటానికి ఇలాంటివన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసి కడుతున్నారండి. చాలా అంటే చాలా కరెంటు, ఫ్యాన్లు మొత్తం కూడా ఇది హోంగుండం అన్నమాట. తర్వాత ఇక శ్రీకళ రెడీ అయింది పాలు పొంగియటానికి. పాలు పొంగిచ్చి అంటే ఇప్పుడు స్నానం చేసి వచ్చింది అన్నమాట. స్నానం చేసి రెడీ అయ్యి వచ్చింది. రెడీ అయ్యి వచ్చి కాళ్ళకి పసుపు కుంకుమ పారాని అన్నీ పూసుకుంటుంది. ఇకపోతే కట్టెలు మేము ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కట్టెలు దొరుకుతాయో దొరకవు అనుకున్నాం, కానీ ఇక్కడ చుట్టుపక్కల చాలా ఉన్నాయి. అయినా కట్టెలు తెచ్చుకున్నాము. రాళ్ళు చాలా సాట్లు ఉన్నాయి. అక్కడనే కాగితం ముట్టించి అగ్గిపుల్ల ముట్టించి ఆ పాలు పొంగిచ్చిందన్నమాట. తర్వాత ఇక్కడ పూలు అమ్మేవాళ్ళు, టీ అమ్మేవాళ్ళు, 5 నిమిషాలకు ఒకసారి టీ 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 అనుకుంటా పూలు అమ్ముకుంటా అన్ని రకాల సౌకర్యాలు అయితే మనకి దగ్గర బాటలో ఉన్నాయి. ఈ గ్రామంలో ఉన్న వాళ్ళే పాపం చాలామంది అంటే చాలామంది కొట్లు పెట్టుకొని అన్ని రకాలుగా బతుకుతున్నారు చాలామంది దేవస్థానంలో. మా అమ్మ గుండు కొట్టించుకొని వచ్చింది. తర్వాత శ్రీ స్వయంభూగా వెలిసిన నరసింహస్వామికి వారికి పాలు పొంగిచ్చే విధానం జరుగుతుందన్నమాట. తర్వాత మీకు చూపిస్తాను, గుడి చూపిస్తాను ఇప్పుడు ప్రస్తుతం మొత్తం చూడండి.
తాగుతుందా బావ ఈసారి?
ఏమో దబ్బున మీద దగ్గరగా
నామ ముందుందా?
ఉంది రేపా, ఇటు తిప్పు.
కండ తడపాలనుకున్నా తడపలే.
బోనం ఎత్తుకొని మా కుటుంబం అంతా బయలుదేరాము. బయలుదేరి ఇక్కడ ఎటు చూసినా కూడా చల్లని వాతావరణం ఫ్రెండ్స్. ఎందుకనో ఆ దేవుడు మహిమ వల్ల ఏమో చల్లగా ఉంది ఇక్కడ. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బాత్రూములు, ఆడవాళ్ళు స్నానం చేయడానికి, తర్వాత అన్ని బట్టలు మార్చుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
అలా
దగ్గరున్న దూరం ఉన్న మొత్తాన్ని కూడా ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఏమి అన్ని సౌకర్యాలు బాగున్నాయి. ఇక్కడ దేవస్థానం వారికి మనం డబ్బులు చదివించవచ్చు.
ఆగురా, ఇటు పడుదురా.
లడ్డు ప్రసాదాలు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. మనం ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట. ఇది ఆషాఢ మాసం కాబట్టి అయినా కూడా ఇప్పటికి జనం ఫుల్గా ఉన్నారు. దర్శనానికి వెళ్తున్నాం. కొంచెం క్యూ ఉంది చూడండి. ఈ రాయి ఎప్పటిదో ఎక్కడదో తెచ్చి గుడి కడుతున్నారు ఫ్రెండ్స్. నేను మీకు గుడి మొత్తం లోనకు కూడా చూపిస్తాను, దర్శనం కూడా దేవుణ్ణి కూడా చూపిస్తాను చూడండి. ప్లస్ మీరు కూడా ఒకసారి వెళ్ళి రండి, దర్శనం చేసుకోండి. చాలా మంచి దేవస్థానం చూడండి, ఎంత భారీ ఎత్తున కడుతున్నారు గుడి. మామూలు ప్లానింగ్ కాదు. మరి ఇది చాలా రాబోయే ఇంకో 2 years పడుతుందంట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఇప్పుడు దేవుణ్ణి చూడండి, ఎందుకంటే నేను కూడా మాట్లాడకూడదు దేవుణ్ణి చూసే ముందు. సప్పుడు కాకుండా దేవుణ్ణి చూడండి.
అత్తయ్య, నా బ్యాలెన్స్ నాకు తెలవదా? రూపాయి ఉంటే లేకపోతే 10 రూపాయలు.
రూపాయి ఉంది.
వీడికి ఒక 20 రూపాయలు.
ఉన్నాయి.
గౌడగాడికి తాతయ్య.
ఆడతాను.
బాబాయ్, దండం పెట్టుకో.
డబ్బులు నేను పట్టుకుంటా కానీ.
కరా ఇదే అమ్మా, కరా అడుగు ఎందుకు కరా?
శ్రీనివాస్ గారు కుటుంబ సభ్యులు సామాన్ కోసం 101 రూపాయలు చెల్లించారు. వారి కుటుంబం సామాన్ కాపాడుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ.
అడు.
ఇదంతా దేవుడే.
కొట్లు మొత్తం వేసి ఇగో ఇక్కడ పెడుతున్నాను అన్నదానం. ఓపిక లేదు.
హనుమకొండ వాస్తవ్యులు.
పాంపా అవునా? ఓకే.